డిస్ట్రిబ్యూటర్ని. దాని తర్వాత ఆయన చదువుతోటే.
సార్, దయచేసి ఎవరు కూడా సమాజ
బ్రాహ్మణానుషేయుద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతేర్వై దేవతాస్తాः సర్వా వేదవ్యం బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదిభ్యో ఇతి నమస్కుర్యాన్నాశ్రీరంకీర్తతే దేవా ఏవ దేవతాః ప్రీణాతి పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమాతరాత్రవత్తమోహర్భం ఉద్యాప్తే సర్వస్య చిత్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీమంతో మహాంతో గృహ్ణంతు. వేదోక్త సువర్ణం వాయురస్తు విచారకాలే ఉన్నత విద్యాప్రాప్తిరస్తు.
సపోర్ట్ చేసి సుజనా చౌదరిని గెలిపిద్దాం, కేశినేని చిన్ని గారికి ఓటేద్దాం. Thank you.
Thank you.
Okay, ఆర్యవైశ్యుల గురించి గొప్ప చెప్పాలంటే సరే, గాంధీ గారు మిగిలిన వాళ్ళందరి గురించి చెప్తున్నారు కదా. మామూలుగా చెప్పాలంటే ఎక్కడైతే ఆలోచన, ఎక్కడైతే అభివృద్ధి ఉందో, ఆలోచన అభివృద్ధి ఆర్యవైశ్యులు అంటే ఒకటే, ఇంట్లోనే నడుస్తుంది. నేను ఎప్పుడూ ఇక్కడే మా క్లోజ్ ఫ్రెండ్ అయిన గంధి ఈశ్వరరావు కూడా ఉన్నారు, ఆయనకి ఎప్పుడు చెప్తా ఉంటా, నువ్వు అడవిలో వదిలినా రెండు చెట్లని పిండి డబ్బు సంపాదించగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయంటే మీ మీకు అందరికీ అని. కాబట్టి సరే, మొన్న ఎన్నికల్లో కానీ మీ ఆర్య ఆర్యవైశ్యుడు నుంచున్నాడని చెప్పి కొంతమంది బయటకు వచ్చి ఎక్కువ మంది ఓట్లు వేసి ఉంటారు, అందులో ఏం తప్పు లేదు. కులం మతం అనేది సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఉంటుంది. కానీ కుల ప్రాతిపదిక మీద మత ప్రాతిపదిక మీద నాయకుడు రావటం అనేది జరగకూడదు. ప్రజాస్వామ్యంలో నాయకుడికి ఒక సమర్థత, సామర్థ్యం, ఒక అవగాహన కలగాలి. అభివృద్ధి మీద క్లియర్ కట్గా అభిప్రాయం ఉండాలి. మీకు అమ్మవారి ఆశీస్సులతో, భగవంతుడి దీవెనలతో భారతీయ జనతా పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయంతో తెలుగుదేశం మరియు జనసేన పార్టీల మద్దతుతో పశ్చిమ నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యేగా వచ్చాను. మీకు ఈ మూడు పార్టీల విషయం తెలిసిందే. భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ. జనరల్గా భారతీయ జనతా పార్టీ అంటే బ్రాహ్మణులు, ఆర్యవైశ్యులు, మార్వాడీలు, జైన్లు అందరూ వారితోనే ఉన్నారు అనేది ఒక మాట. కానీ వాళ్ళతోనే భారతీయ జనతా పార్టీ ఈ రోజు ఈ అధికారంలో లేదు. వాళ్ళతో పాటు అనేక మంది తన మన కులం మతం ప్రాంతానికి అతీతంగా అందరూ కలిసి
అదేదో నియోజకవర్గంలో ప్రతిపక్షాలు అన్ని పక్షాలు కూడా మాట్లాడుతుంది. వి ట్యాక్స్ వి ట్యాక్స్ అంటారు. ఆ వి ట్యాక్స్ టీ ట్యాక్స్ లేవు ఇక్కడ. వచ్చేది సుజనా చౌదరి గారి నాయకత్వం. సుజనా చౌదరి నాయకత్వంలో అందరూ.
ఆహ్వానిస్తే వాళ్ళ చిన్న చిన్న సమస్యలన్నీ తెలుసుకున్నాను. నేనేం చేయగలను, ఏం చేస్తానని కూడా అడగడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళు చెప్పింది కర్మల సత్రం అడుగుతున్నారు. ఆ కర్మల సత్రం ఎట్టి పరిస్థితి ఇంతకాలం లేదు అని అంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి కర్మల సత్రం చేయాలి, కమ్యూనిటీ హాల్స్ ఇంప్రూవ్ చేయాలి. పశ్చిమ నియోజకవర్గానికి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కూడా బాగా చేకూర్చే విధంగా వాళ్ళని కూడా నేను సహకారం కోరు కోరాను. వాళ్ళు సహకరిస్తే నేను ఒక ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అనేక పనులు చేయొచ్చు, ఎమ్మెల్యే అంటే ఇలా ఉండాలి అనే విధంగా చేయొచ్చు. దానికంటే ముఖ్యంగా ఓటింగ్ పర్సంటేజ్ పెంచాలి అనేది నేను అడగడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకో మాట చెప్పాలంటే బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. Okay, right.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ మరియు విజయవాడ అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం సంయుక్తంగా వెస్ట్ నియోజకవర్గ ఆత్మీయ సమావేశం జరిగింది. దీనికి మరి బీజేపీ తరఫున సుజనా చౌదరి గారిని, అలానే టీడీపీ తరఫున కేశినేని చిన్ని గారిని ముఖ్య అతిథులుగా పిలుచుకోవడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం వెస్ట్ తరఫున సుజనా చౌదరిని గెలిపించాలి ఎమ్మెల్యేగా, అలానే టీడీపీకి కేశినేని చిన్ని గారిని గెలిపించాలనే ఉద్దేశంతో అందరినీ పిలవడం జరిగింది. దాదాపుగా ఎనిమిది వందల మంది ఈ సమావేశానికి హాజరయ్యి అందరూ ముక్తకంఠంతో వీరికి ఎంపీ అభ్యర్థిగా సైకిల్కి, అలానే ఎమ్మెల్యే అభ్యర్థిగా కమలం గుర్తుకి ఓటేస్తారని చెప్పి అందరూ కూడా ప్రామిస్ చేశారు. సుజనా చౌదరి గారు కూడా ఈ యొక్క నియోజకవర్గానికి ఏదైతే డెవలప్మెంట్ కావాలో ఆ డెవలప్మెంట్ చేస్తారని చెప్పి సభాపూర్వకంగా వాగ్దానం చేశారు. ఈ రోజున ఆర్యవైశ్య ఈ రోజున
కనపడదు. దీంతోనే ఇవ్వాలా?
అలా ఇచ్చాను మేడం, కొంచెం లేపు పైకి, లేపు లోగో పైకి లేపు. Okay, ready madam.
నమస్తే అండి. జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఈ ఆర్యవైశ్యుల సంఘం నన్ను పిలిపించి సన్మానించారు, గౌరవంగా తీసుకున్నారు. కానీ మేమేం చెప్తున్నామంటే ఒకరిని చూసి ఆదర్శంగా తీసుకోవడం కాదు, రాష్ట్ర ఎలక్షన్స్ లో మీరు కూడా సైన్యంలా ముందుకు రావాలి. ఈ రోజు కులానికి మతానికి అతీతంగా ఈ రోజు పనిచేయాల్సినటువంటి ఆవశ్యకత వచ్చింది. మన కులపోడే కదా అని మనం గెలిపిస్తే, మన దీపమే కదా అని ముద్దు పెట్టుకుంటే మూతి కాలిద్ది చూడండి. ఆ రకంగా ఈ రోజు కులాన్ని భ్రష్టు పట్టించినటువంటి వెల్లంపల్లి గారిని చూసి వీళ్ళందరూ బాగా బుద్ధి తెచ్చుకున్నారు. ఇక కులాలు కాదు, మతాలు కాదు, ఈ ఏరియా అభివృద్ధి పదంలో తీసుకెళ్లేటటువంటి సుజనా చౌదరి గారికి మా విలువైన ఓట్లేసి మా సంఘం అంతా మూకుమ్మడిగా ఆయనతో కలిసి పనిచేస్తామంటూ వాళ్ళు సిద్ధమయ్యారండి. సో దయచేసి ఇక్కడ ముస్లిం వర్గమా, మైనారిటీ వర్గమా, కాపులా, ఇంకో కులాల ఇవన్నీ కాదండి. అభివృద్ధి చేయాలి. ఈ ఏరియాలో డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఈ ఏరియాలో కొండ పరిసర ప్రాంతాల్లో ఉండే సమస్యలు కానీ, రోడ్లు కానీ, ప్రతిదీ మంచినీటి సమస్యలు, హాస్పిటల్ లేదు, కాలేజ్ లేదు, ఇవన్నీ ఎవరు ఎవరు చేయించగలిగితే వారికే మా ఓటు. మాకు మేము బాగానే ఉన్నాం, మాకు బాగు చేసేవాడు అక్కర్లా, ఈ ఏరియాను అభివృద్ధి చేసేవాడు ఉంటే చాలు అంటూ ఈ ఆర్యవైశ్యులు తీసుకున్న గొప్ప నిర్ణయం నిజంగా అభివృద్ధిలో ఆదిమెట్టండి. ఎందుకంటే అమరావతి గురించి కూడా వీళ్ళు అడిగారు, అమరావతి కూడా రావాలండి, అమరావతి రైతులు పడుతున్న కష్టాలు మేము చూసామండి, మా కొండ కనకదుర్గమ్మ కొండకు వస్తూ వాళ్ళు ఎదుర్కొన్నటువంటి అవమానాలు మేము చూసామండి, ఆ తల్లే మిమ్మల్ని పిలుచుకుందండి, మేము దగ్గరుండి గెలిపించుకుంటామండి అంటున్న ఆర్యవైశ్యులకి నిజంగా పాదాభివందనాలండి. దయచేసి భారీ మెజారిటీతో సుజనా చౌదరి గారిని గెలిపించాలని.
ఆర్యవైశ్య ఆత్మీయ సమా సమావేశం జరుపుకున్నాం. పెనుగొండ సుబ్బరాయుడు సిఏ, గంటల సత్యనారాయణ సిఏ ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. అందుకు ఈ వెస్ట్ విజయవాడ వెస్ట్ నియోజకవర్గం నుంచి అందరినీ, అన్ని నియో అన్ని డివిజన్ నుంచి మన వైపు ఆర్యవైశ్యులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా ఆర్యవైశ్యులందరూ కూడా అన్ని డివిజన్ నుంచి పెద్ద ఎత్తున హాజరై వాళ్ళు ఈ సుజనా చౌదరి గారికి ఎమ్మెల్యేని కమల కమల గుర్తుని గెలిపించడానికి, అలాగే మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి కేశినేని చిన్ని గారిని కూడా ఎంపీగా గెలిపించడానికి అందరూ కూడా చాలా ఉత్సాహంతో ఉన్నారు. గడిచిన సంవత్సరాల్లో జరిగినటువంటి వాళ్ళకి జరిగినటువంటి నష్టాలను దృష్టిలో పెట్టుకుని తప్పనిసరిగా ఈ దఫా వాళ్ళని గెలిపించాలి, వాళ్ళని మార్ వాళ్ళని మార్చుకోవాలి, ఇప్పుడున్న వాళ్ళని మార్చి కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలనేటువంటి దృఢ సంకల్పం అందరిలో ఉంది. కాబట్టి తప్పనిసరిగా మార్పు వస్తుందని మేము కూడా ఆశిస్తున్నామండి. Thank you.